సీనియర్ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, నాడు నేడులో అనేక అవకతవకలు జరిగాయి, అనేక ప్రైమరీ హెల్త్ సెంటర్లలో అవకతవకలు జరిగిన మాట వాస్తవం అధ్యక్ష. ప్రమాణాలకు తగినట్టుగా మౌలిక సదుపాయాల కల్పన జరగలేదు, చాలా పెద్ద ఎత్తున అవినీతి కూడా జరిగింది. ఈ విషయం మీద కూడా విచారణ చేసే ప్రయత్నం చేస్తాము. విచారణ ఖచ్చితంగా విచారణకి ఆదేశిస్తాం అధ్యక్ష. అదేవిధంగా ధవళేశ్వరం రూరల్లో 10 బెడ్ల ఆసుపత్రి మాత్రమే ఉంది, దాన్ని మౌలిక సదుపాయాలు పెంచాల్సిందిగా, కడియంలో పిఎస్సీలో కూడా అవకతవకలు జరిగాయి, అదేవిధంగా అక్కడ సిబ్బందిని నియమించాల్సిందిగా వారు కోరడం జరిగింది. అదే ముఖ్యంగా ఈ సభకు నేను చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు చాలా ఆర్భాటంగా ప్రకటనలు చేస్తున్నారు, ఆరోగ్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు మేము తీసుకొచ్చామని వారు చెప్తుంటారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితులు కనిపించట్లేదు అధ్యక్ష. ప్రతి చోట గ్యాప్స్ ఉన్నాయి అధ్యక్ష. ఏ సిఎస్సి తీసుకున్నా, ఏ ఏరియా హాస్పిటల్ తీసుకున్నా, డిస్టిక్ హాస్పిటల్ తీసుకున్నా ప్రతి చోట కొరత ఉంది. ఒక ఆడిట్ కూడా చేయిస్తున్నాం, సిబ్బంది కొరత ఎంత శాతం ఉందని చెప్పి ప్రతి చోట చూస్తున్నాం. అదేవిధంగా వారు అమలాపురంలోనే ఉండాల్సిన సిబ్బంది 96 అయితే 78, 79 మందే ఉన్నారు. ప్రతి ఆసుపత్రిలో గత ప్రభుత్వం కారణంగా ఈ సిబ్బంది కొరత ఉంది. అయితే వారు కొన్ని చేయాల్సిన మోడర్నైజేషన్ గురించి, చేయాల్సిన పనుల గురించి చెప్పారు. కొన్ని ఇటువంటి చాలా విచిత్రమైన చెప్పారు వారు. ఓపీ రూమ్ లేదు, ఓటీ రూమ్ లేదని ఏరియా హాస్పిటల్లో. ఇటువంటి చాలా గత ప్రభుత్వంలో మాయలు మర్మాలు చాలా జరిగాయి అధ్యక్ష. వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తాం. అందుకని ప్రతి ఆసుపత్రి వారిగా ఆడిట్ చేస్తున్నాం, మౌలిక సదుపాయాల ఆడిట్, అదేవిధంగా సిబ్బంది ఆడిట్ కూడా చేస్తున్నాం. ఏపీఎంఎస్ఐడిసి ద్వారా వాటిని పనులు పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం.